ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మన సాయి భక్తులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలండి. అంతేకాకుండా కొత్త సంవత్సరం ప్రారంభమైన మొదటి వారంలోనే బాబాగారు ఇచ్చిన మంచి ఆశీస్సులండి మనకి ఇవన్నీ కూడా. ఎవరైతే కనుక కోరికలు తీరలేదు అని చెప్పి బాధపడుతూ ఉన్నారో, బాబాగారి ఆశీర్వాదం దొరకలేదని బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచి ఆశీర్వాదం అండి. వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. బాబా మీ అందరికీ కూడా ఎలాంటి ఒక ఆశీస్సులు ఇచ్చారనేది మీ అందరికీ తెలుస్తుంది. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు గురువారం అండి. అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. ఎవరైతే కనుక శ్రద్ధ సబూరి అనే మాటలతో ప్రార్థనలు పెడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా బాబాగారి తరపు నుంచి మంచి ఆశీస్సులు అనేవి ఎప్పుడూ కూడా ఉంటాయండి. అంతేకాకుండా కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టిన మరుసటి రోజే మనకి ఇలా గురువారం రావడం అనేది అద్భుతం. అంతేకాకుండా ఈ గురువారం నాడు నిజంగా అండి, కొత్త సంవత్సరం రోజు మనందరము కూడా గుడికి వెళుతూ ఉంటాము. ఈరోజు గురువారం కాబట్టి ఈరోజు కూడా గుడికి వెళ్ళాలి, బాబాగారిని చూడాలని అనుకుంటూ ఉంటాము. ఒక్కొక్కసారి మనకి కుదరకపోవచ్చు. కానీ అండి ఈరోజు అద్భుతం ఏంటి అని అంటే బాబాగారు ఆశీస్సులు ఎలా ఇచ్చారు, వచ్చిన ప్రతి భక్తుడికి కూడా బాబా ఇచ్చే ఆశీస్సులు ఎలా ఉంటాయి అనేది ఈరోజు వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా ఆ వీడియో ఏంటో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు పొద్దున బాబాగారి గుడి దగ్గర నుంచి మనకి పంపించిన వీడియో అండి. నిజంగా బాబాగారికి ఎంత బాగా అలంకరించారు అని అంటే మనకి రెండు కళ్ళు సరిపోవండి. ఎన్నో రకాల చామంతి పువ్వులతో, తులసి మాలలతో బాబాగారిని చక్కగా అలంకరించారనమాట. అసలు పువ్వుల అలంకరణ అంటే ఎలా ఉంటుంది అనేది మనం అసలు ఊహించలేనంత అందంగా తయారు చేశారండి బాబాని. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, అందరూ కూడా ఈరోజు నేను కూడా ఈరోజు సాయంత్రం గుడికి వెళ్ళాలి అండి. వెళ్ళక ముందుగానే మనకి బాబాగారి ఆశీస్సులు ఈ కొత్త సంవత్సరం నాడు మనకి ముందుగానే వచ్చేసాయి. నిన్నటి నుంచి అనుకుంటూ ఉంటామండి మనం, ఈరోజు 1వ తారీఖు కదా, బాబాగారి గుడికి వెళ్ళాలి తెల్లవారుజామున అని చెప్పి నేను రాత్రంతా కూడా ఆలోచిస్తూ ఈరోజు పూజ చేసుకొని మనంతా కూడా రెడీ అయ్యే లోపే అక్కడి నుంచి బాబా గుడి దగ్గర నుంచి ఇలా ఒక వీడియో రావడం అనేది చాలా అద్భుతం అండి. ఈ వీడియోలో కూడా ఒక అద్భుతం ఉందండి, చివరి వరకు చూడండి. బాబా ప్రతి ఒక్కళ్ళకి కూడా మీరందరూ కూడా అండి, ఎలా అయితే ఎవరికైనా సరే ఒక బహుమానం ఇవ్వాలి అని అన్నా, లేదంటే కనుక ఎవరికైనా సరే ఒక విషయాన్ని తెలియచేయాలి అని అంటే కనుక ఈ విధంగా తెలియచేయండి ఫ్రెండ్స్. అలాంటి ఒక విషయం అనేది ఈ వీడియోలో ఉంది. ఇంకా వీడియోని పూర్తిగా చూడండి. నిజంగా ఏంటి అద్భుతం అని అంటే అండి, ఒక భక్తురాలు మనకి తెలియచేశారనమాట. గుడికి వెళ్ళొచ్చిన తర్వాత, అక్క నేను పోయిన సంవత్సరం ఇలాగే కొత్త సంవత్సరం రోజు నేను బాబా గుడికి వెళ్ళలేకపోయానక్క. ఆ రోజు అనుకోకుండా మీ వీడియో నాకు కంటపడింది. నిజంగా చాలా అద్భుతం అనిపించింది. మీరు ఎప్పుడు కూడా బాబాగారి పల్లకి ఉత్సవం పెడుతూ ఉంటారు, బాబాగారి దర్శనాన్ని అభిషేకాలను పెడుతూ ఉంటారు. అలాగే పోయిన సంవత్సరం కూడా మీ వీడియో చూసిన తర్వాత నిజంగా నాకు అసలు ఎంత ఏడుపు వచ్చిందంటే కళ్ళల్లోంచి అసలు నీళ్లు అలా కారిపోతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, అసలు అద్భుతం అండి. గుడికి నేను ఇంకా కూడా వెళ్ళలేదు, ఎంత బాగా దర్శనం చేసుకోవాలి ఈ రోజున, బాబాగారికి మంచి అలంకరణ చేస్తారు అని అనుకుంటూనే ఉన్నానండి. అనుకుని నేను వీడియో వాట్సాప్ ఓపెన్ చేసే లోపే ఆ బాబాగారి గుడి దగ్గర నుంచి మనకి వీడియో పంపించారండి. అది పంపించారు అని అంటే మీ అందరికీ చేర్చడం కోసమే. ఎప్పుడైతే కనుక ప్రతి ఒక్క విషయం అక్కడి నుంచి గుడి దగ్గర నుంచి వచ్చే ప్రతి విషయం కూడా నేను వీడియోలో మీ అందరికీ తెలియచేయాలని ఎదురు చూస్తూ ఉంటాను. అలాగే ఈరోజు ఇలా రావడం అనేది అద్భుతం. ఇంకా ఆ భక్తురాలు చెప్పిన విషయం ఏంటి అని అంటే, నేను పోయిన వర్షం నేను ఇలాగా సంవత్సరం చేసుకోలేదు, ఈ సంవత్సరం అయినా సరే నాకు ఎలా ఉంటుందో అని చెప్పి బాధపడుతూ ఉండేదాన్నక్క. నాకు పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం నాకు చాలా మంచి రిజల్ట్ కనిపించిందక్క. ఎందువల్లనంటే నేను గుడికి వెళ్ళలేకపోయినా సరే ఇలాంటి ఒక వీడియోని నేను చూడగలుగుతున్నాను. అందులో ఒక విషయాలు ప్రతి దాంట్లో కూడా అండి ఒక్కొక్క మెసేజ్ ఉంటుందండి బాబాగారు పంపించే వీడియోస్లో. అలాగే ఈ వీడియోలో కూడా ఒక మంచి మెసేజ్ ఉంది. ఈ వీడియోలో లాస్ట్లో కూడా ధుని కూడా మనకి చూపిస్తున్నారనమాట. వీడియోని అంత బాగా తీసి పంపించారు గుడిలో వాళ్ళనమాట. నిజంగా చాలామంది అంటున్నారండి అక్క, వేరే వేరే ఊర్ల నుంచి కూడా చాలామంది గుడికి వెళ్ళినప్పుడు అంటున్నారు, చాలామంది భక్తులు వచ్చారండి మిమ్మల్ని వెతుక్కుంటూ మీ గురించి అడుగుతూ ఉన్నారు ఇలాగా మా అని చెప్పేసి అని అన్నప్పుడు మనకి ఈ మాత్రం సేవ అయినా సరే మనం చేయగలుగుతున్నాము బాబా గారికి. ఆయన్ని నమ్మి నేనెవరో తెలీదు, మీరెవరో నాకు తెలీదు, అయినా సరే మనందరినీ ఒక కుటుంబంలాగా చేయగలిగే శక్తి బాబాకి మటుకే ఉందండి. చూడండి ఫ్రెండ్స్, బాబాగారి దర్శనాలను తాకి మీరు మీ కోరికని బాబాని అడగండి. చక్కగా బాబా వచ్చే సంవత్సరం వరకు కూడా మనకు అవసరం లేదండి. నిజంగా ఈ విషయాన్ని ఎప్పుడైతే కనుక మనం చూడగలుగుతున్నామో, ఇలాంటి ఒక దర్శనం అనేది మన కళ్ళ ముందు ఎప్పుడైతే కనిపిస్తుందో నిజంగా మన కళ్ళకి అద్భుతంగా అనిపించినట్టేనండి. మనం ఇంకేం ఎదురు చూడాల్సిన అవసరం లేదు. ఇలాంటి ఒక వీడియో చూడాలి అన్నా కూడా అదృష్టం ఉంటేనే మనం చూడగలుగుతామండి. మీరు చూడడం మటుకే కాకుండా ఈ కొత్త సంవత్సరం నాడు ఎవరికైనా సరే ఒకవేళ నాకు ఇంతవరకు ఏమీ జరగలేదు అని బాధపడుతున్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. పోయిన సంవత్సరం దానికంటే ఈ సంవత్సరం 100 రెట్లు అందరూ కూడా హ్యాపీగా ఉంచుతాను అనడానికి బాబా ఇలాంటి ఒక దర్శనాన్ని ఇస్తున్నారండి మనందరికీ. ఈ వీడియోని పూర్తిగా చూసుంటారని అనుకుంటున్నానండి. ఇది బాబా గారి మనకి చెన్నైలో ఉన్న రామాపురంలో ఉందండి వైద్యనాథ సాయిబాబా గారి గుడి అనమాట.
ఆ గుడిలో వాళ్ళండి నిజంగా వచ్చిన ప్రతి భక్తులన్నీ కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. ఇక్కడ ఈ దీపారాధన అండి ఎప్పుడూ కూడా అఖండ దీపంలాగా 24 గంటలు వెలుగుతూనే ఉంటుందండి ఆ బాబాగారి గుడిలో. అంతేకాకుండా బాబా గుడికి వచ్చిన భక్తులందరికీ కూడా ఆ గుడిలో ఓనర్ అండి, ఆ గుడి వాళ్ళు ఏమి ఒక బహుమతి ఇచ్చి పంపించారు చూడండి. అంటే బాబా ఇచ్చినట్టుగానే వచ్చిన భక్తులందరికీ కూడా ఒక బహుమతిని ఇచ్చారనమాట. ఇంకా బహుమతి ఏంటో తెలుసుకోవడానికి ఈ ధునిని చూడండి ఫ్రెండ్స్, ధునిని కూడా దర్శించుకోండి. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ ప్రసాదంతో పాటు మనందరం అనుకుంటా పెద్ద పెద్ద గిఫ్ట్లు ఇవ్వాలి, కొత్త సంవత్సరం వస్తే కనుక ఏ గిఫ్ట్ ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటామండి. కానీ బాబా చూడండి ఫ్రెండ్స్ ఎలాంటి గిఫ్ట్ ఇచ్చారు అనేది చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. మీరు కూడా ఇంకెవరికైనా సరే ఈ కొత్త సంవత్సరం సందర్భంగా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి అని అనుకుంటే కనుక ఇలా ఇవ్వండి. తులసి మొక్కలండి. నిజంగా గుడిలో చాలా అండి వచ్చిన భక్తులందరికీ కూడా ఇలాంటి తులసి మొక్కలని అందరికీ కూడా ఒక్కొక్క మొక్కని ఇచ్చి పంపిస్తున్నారు. మీరు కూడా ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి వాళ్ళు ఏదైనా సరే ఒక చెట్టుని ఇంట్లో పెంచడం అనేది చాలా అద్భుతం అండి. వాళ్ళంతట వాళ్ళు చేసేదానికంటే మనం ఒక గిఫ్ట్గా వాళ్ళకి ఇస్తే కనుక వాళ్ళు చాలా ప్రాణంగా చూసుకుంటారు, బాగా పెంచుకుంటారు. మీకు ఎలాంటి ఒక చెట్టు ఇవ్వాలి అనిపిస్తుందో ఒక చెట్టుని వాళ్ళకి ఈ సంవత్సరం నాడు కొత్త సంవత్సరంలో ఒక గిఫ్ట్గా ఇచ్చి చూడండి ఫ్రెండ్స్. ఆ చెట్టు అయితే ఎలా అయితే పెరుగుతూ వస్తుందో అలాగే మన ఫ్రెండ్షిప్ కానీ మన రిలేషన్షిప్ కానీ అలాగే పెరుగుతూ వస్తుంది అని చెప్పడం కోసమే ఈ వీడియోను మనకి అందజేశారని నేను అనుకుంటున్నానండి. ఇంకా ఇది ఫ్రెండ్స్, మీరందరూ కూడా వీడియోను పూర్తిగా చూసారని అనుకుంటున్నాను. మీ అందరూ కూడా ఇలాంటి ఒక చిన్న చిన్న విషయాలను చేయండి ఫ్రెండ్స్, అవే మనకి జీవితాంతము కూడా గుర్తుండిపోయే ఒక గిఫ్ట్గా ఉంటుందన్నమాట. బాబాగారు ఇచ్చే గిఫ్ట్ను కూడా మీరు స్వీకరించే ఉంటారని అనుకుంటున్నాను. మరొకసారి మీ అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఇంకా మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.